కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమాలలో భాగంగా నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేటలో బుధవారం నాడు సామాజిక ఆరోగ్య కేంద్రం నందు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. చెవి, ముక్కు, గొంతు, చర్మ, ఎముకలు, కీళ్లు, దంతాలు, కన్ను, చిన్నపిల్లలు, ప్రసూతి, గర్భాశయ మరియు ఇతర వ్యాధులకు వైద్య సేవలు అందించారు. మండలంలోని అనేక గ్రామాల ప్రజలు వైద్య శిబిరంలో పాల్గొని వైద్య సేవలు పొందారు. ఈ కార్యక్రమంలో సామాజిక ఆరోగ్య కేంద్రం medical officer are Sunil, C D P O Lakshmi, Nellore జిల్లా గ్రామీణ వైద్యుల సంఘం నాయకులు కోలా రవీంద్రబాబు, మేకల సేనయ్య, మైనార్టీ నేత షేక్ ఇంతియాజ్, బీసీ నేత మారుబోయిన జనార్దన్ గౌడ్, ఇందుకూరుపేట గ్రామ టీడీపీ అధ్యక్షులు లేబూరు వెంకటేశ్వర్లు, సర్పంచ్ ఈదూరు పద్మమ్మ, బీజేపీ నేత నెల్లూరు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సునీల్, ఇందుకూరుపేట సామాజిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా central government, state government, doctor Narendra Modi గారు ఆ, మరియు చంద్రబాబు నాయుడు కలిసి సంయుక్తంగా కలిసి స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ ఆ యొక్క ప్రోగ్రాం అనగా మెగా మెడికల్ క్యాంప్, అన్ని రకాల డిపార్ట్మెంట్స్, ఎముకల డాక్టరు, చిన్నపిల్లల డాక్టరు, గైనకాలజిస్టు, అన్ని రకాల ఈ విధంగా ఈఎన్టీ, ఆప్థమాలజిస్టు అందరూ ఈ యొక్క మెగా మెడికల్ క్యాంపు సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, ఆ అధికారులు అందరూ ఇన్వాల్వ్ అయ్యారు. వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా ప్ర- గ- ప్రజలు కూడా విరివిగా వచ్చి ఈ యొక్క ఆ, మెగా మెడికల్ క్యాంప్ని ఉపయోగించుకుంటున్నారు. ఈ యొక్క ముఖ్య కార్యక్రమానికి ఈ రోజు రెండో తేదీ వరకు జరుగుతుంది. ఈ రోజు మన ఇందు- ఇందుకూరుపేట సామాజిక కార్యక్రమం కేంద్రంలో ఈ రోజు నిర్వహించడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు. Thank you.
నా పేరు లక్ష్మీదేవి, ఐసిడిఎస్ ఇందుకూరుపేట ప్రాజెక్ట్ సిడిపిఓని. ఎయిత్ రాష్ట్రీయ పోషణమాలో భాగంగా ఐసిడిఎస్ తరఫున రెండు వందల నలభై రెండు అంగన్వాడీ కేంద్రాల యందు ఈ ఇయర్ ఏంటంటే ఒబేసిటీ, ఐవైసిఎఫ్, ఈసీసీఈ, మెయిన్ స్ట్రీమింగ్ వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉన్నాము. ఈ పోషణమా కార్యక్రమాలు సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సిక్స్టీన్త్ వరకు ఉంటాయి. ఒబేసిటీ అనేది ఇప్పుడు అందరూ ఎక్కువగా ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లం. ఎలాంటి ఆహార నియమాలు పాటిస్తే ఒబేసిటీని కంట్రోల్ చేయొచ్చు అనే దాని మీద అవేర్నెస్ ఇస్తున్నాము. అదేవిధంగా ఈసీసీలో ఇయర్ కొత్త కరికులం వచ్చింది, ఆధార్శిల నవచేతన అనేది. నవచేతన అనేది zero to three years children కోసం, ఆధార్శ ఆధార్శిల అనేది three to six years children కోసం. ఈ త్రీ టు సిక్స్ ఇయర్స్ చిల్డ్రన్లో ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం ఎలాంటి యాక్టివిటీస్ చేయించాలి అనే దాని మీద ఆధార్శిల రూపొందించారు. అదేవిధంగా మెన్ స్ట్రీమింగ్, మెన్ స్ట్రీమింగ్ అంటే పురుషులు కూడా అన్నిట్లో ఇన్వాల్వ్ అవ్వాలి అన్న ఉద్దేశంతో దాన్ని కూడా ఒక థీమ్గా పెట్టారు.
ఐవైసిఎఫ్ అంటే తల్లిపాల యొక్క ఇంపార్టెన్స్ తెలియజేయడం కోసం దీన్ని ఒక థీమ్గా ఏర్పాటు చేశారు. అంటే తల్లిపాలు పుట్టినప్పుడు మురిపాల యొక్క ఇంపార్టెన్స్, అదేవిధంగా సిక్స్ మంత్స్ వరకు తల్లిపాలు అనేది కంపల్సరీ. ఆఫ్టర్ సిక్స్ మంత్స్ తల్లిపాలతో పాటుగా కాంప్లిమెంటరీ న్యూట్రిషన్ అనేది ఇవ్వాలి అనే దాని మీద అవేర్నెస్ ఇస్తున్నాము. ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్స్లో కూడా ఈ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేస్తున్నాము. అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.